ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. రియల్ హీరో మీ జీవితాలలో ఎవరు? నా జీవితంలో రియల్ హీరోగా ఎవరిని అంగీకరించానో ముందు చెప్తాను. మా చిన్నతనంలో బీడీలకు దారం కట్టడానికి కొంతమంది మీ కొంతమందికి వెళ్ళేవాళ్ళం. స్కూల్ నుంచి రాగానే అక్కడక్కడ బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉండేవి. వాళ్ళు తీసుకెళ్తే వెళ్ళేవాళ్ళం. వెళ్తున్నప్పుడు అక్కడ కర్తవ్యం సినిమా నేను చూశాను. సర్త కర్తవ్యం సినిమా చూసినప్పుడు అందులో విజయశాంతి, వెంకటేష్ గారు ఉన్నారు. వారి న్యాయం గురించి పోరాడడం చూశాను. ఆ దానిని ఒక్కసారి ఒక్కసారి రెండుసార్లు రాని అప్పుడప్పుడు చూసేసరికి టీవీలలో, థియేటర్లలో కాదు, మేము పుట్టు క్రైస్తవులమే. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మా మమ్మీ ఈపు విమానం మూత మోగించేది, చూడకూడదు వెళ్ళొద్దు అని. ఆ కాలంలో ఎక్కడో ఒక్క దగ్గర ఉండే టీవీకి. అయితే ఆ సందర్భంలో వారు చేసిన దాన్ని నేను చూశాను. ఇక అక్కడక్కడ స్టార్ట్ అయిన దాన్ని బట్టి దారం కట్టాలి, బిడిలు నేర్చుకోవాలంటే వారితో వెళ్ళాలి కదా, తప్పకుండా వారితో వెళ్ళాలి. వాళ్ళు ఎటు వాళ్ళు తీసుకెళ్ళిన దగ్గర మేము బయట కూర్చుంటే బయట కూర్చోవాలి, ఇంట్లో కూర్చుంటే ఇంట్లో కూర్చోవాలి. కాబట్టి ఆ సమయంలో చూసినప్పుడు నేను వారికి ఫ్యాన్ అయిపోయాను. అప్పుడు ఫ్యాన్ అయ్యేది ఏంటంటే ఏం తెలుసు మనకు, కానీ ఇష్టం వాళ్ళంటే అనేది ఒకటి తెలుసు. కానీ కొన్ని చూసేసరికి ఇందులో ఈ రీతిగా ఉన్నారు, ఇందులో ఈ రీతిగా ఉన్నారు అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత అవును ఇక్కడ ఇది చేసారు, ఇక్కడ ఇది చేసారు, ఏది చేస్తారు వాళ్ళని చూసి ఇప్పుడు కూడా అది నాకు ఒకటి ప్రశ్న మిగిలిపోయింది. ప్రశ్న నా జీవితంలో మిగిలింది. కానీ పూర్తి మారుమనసులోకి వచ్చిన తర్వాత యేసు ప్రభుల వారిని నేను రియల్ హీరోగా చేసుకున్నాను. ఆయన ఇక్కడ ఈ స్థలంలో ఒక రీతిగా, ఈ రీతిగా, ఈ స్థలంలో ఒక రీతిగా ఆయన హీరోగా లేడు. మరి మీ జీవితాలలో ఎవరు హీరోగా చేసుకున్నావు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీవు ఎన్నుకున్న హీరోలు ఎలా ఉన్నారు? ఈ సినిమాలో ఒకలాగా, ఆ సినిమాలో ఒకలాగా వారు ఉన్నట్లయితే అందులో ఏ పాత్ర తీసుకుంటావు నీవు? అందులో ఏ పాత్ర తీసుకొని నీ జీవితంలో నీవు బలపరుచుకుంటావు? ఏ పాత్ర తీసుకొని నా జీవితంలో స్థిరపడతావు? ఇందులో ఒక రకంగా ఉంటారు, ఇందులో ఒక రకమైన పాత్ర చేస్తారు. ఎందుకంటే వారి వృత్తి అది, వారు దాన్ని ఎంచుకున్నారు, అందులో క్రమంగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ చూసేవారు మనం దేనికి అప్డేట్ అవుతున్నాం? ఇందులో న్యాయం గురించి ఉంది, ఇందులో పోరాటం గురించి ఉంది, అందులో సంసారం గురించి ఉంది. అందులోంచి కొంచెం ఇందులోంచి కొంచెం తీసుకొని నీ జీవితంను స్థిరపరచుకుంటున్నావా? ఒక్కసారి జ్ఞాపకం తీసుకో. లేదు అంటే ఏ విధంగా స్థిరపరచుకుంటున్నావు నీవు? ఇందులో ఉన్నట్లు కొంచెం, అందులో ఉన్నట్లు కొంచెం నువ్వు మాట్లాడుతున్నావా? వారు బైక్కి పై బైక్ పైకి లేవడతారు కొన్ని కొన్ని సినిమాలలో. ఆ అలా బైక్ పైకి లేవడుతున్నావా? చింపిరి పాయింట్ వేసుకుంటారు, ఆ చింపిరి పాయింట్ వేసుకుంటున్నావా? చింపిరి గుడ్డు కొంచెం పైన పైన లేస్తే జుట్టు పెద్దగా ఉంటుంది, అలా కట్ చేసుకుంటున్నావా? ఇంకా చూసినట్లయితే ఇక్కడ గడ్డం పెంచుకుంటారు వాళ్ళు. అనేక మార్ల ఈ ఇటువంటి అన్నీ వాళ్ళు అక్కడ అందులో కొన్ని, అందులో కొన్ని, ఇందులో కొన్ని చేస్తారు. ఇవన్నిటిని కలిసి నీవు ఒక్కడివి, వాళ్ళు అక్కడక్కడ అక్కడక్కడ వాళ్ళు వాళ్ళు చేస్తే అందులో కొన్ని ఇందులో కొన్ని తీసుకొని నీ ఒక్కడవే ఈ పాత్రలన్నీ వహిస్తున్నావు.
ఈ పాత్రలన్నీ జుట్టు పెంచుకోవడం, బైకులు ఇవ్వడం అన్నీ నువ్వు ప్రయత్నిస్తుంటే చూసిన సమాజం నిన్నేమనుకుంటుంది? హీరో అనుకోదు, నిన్ను జీరో అనుకుంటుంది. ఎందుకు అనుకుంటుంది? అందులో వారు చేసినప్పుడు ఆహా లేపారు, అవి పిల్లలు చూడరా అని అనుకుంటారు. ఆ గడ్డం ఉంది కదా అంతే, ఏదో ఉండి చూసి వదిలేస్తారు. కానీ నువ్వు పట్టుకుంటున్నది ఎవరిని? ఎవరిని నీ జీవితంలో హీరోగా చేర్చుకున్నావు? నీవు చేర్చుకున్నావు మంచిదే, ఒక దాని మీద నువ్వు స్థిరపడ్డావా అనేది లేదు కదా. నువ్వు ఇవన్నీ చేసేసరికి సమాజంలో ఎలా అయిపోయావంటే నీవు అసహ్యకరంగా మారిపోయావు, వ్యతిరేకకరంగా మారిపోయావు. ఎవరు చూసి కూడా ఆ అంతేలే అనే విధంగా అయిపోయావు. కానీ ఇంకొక బాబును చూపించి నీ మాదిరికరమైన జీవితంలో చూపించే స్థితిలో నీవు లేవు. అదే కాదు, నీకు ఇంకో విషయం కూడా నేను బయలుపరుస్తాను. నీ వల్ల వారికి ఫ్యాన్ చాలామంది మీలాంటి వారు అయిపోయేసరికి వారికి డబ్బులు వచ్చాయి, వారికి గౌరవం పెరిగింది. కానీ నీకేం పెరిగింది? నీ గౌరవం పెరిగిందా? లేదు, నీకు అవమానం పెరిగింది. అవమానమే కాదు, అందరూ ఒక దగ్గరికి హీరో వస్తున్నాడంటే వెళ్తారు, వెళ్ళి అందరు ఆటోగ్రాఫ్ ఆటోగ్రాఫ్ అని ఫోటోలు తీసుకుంటారు, అందరు తీసుకుంటారు, నీవు తీసుకుంటావు, నీవు ఆటోగ్రాఫ్ తీసుకుంటావు. అందులో నీకు ఒరిగింది ఏమి? నేను ఆ అన్నను కలిశాను, నేను వీరిని కలిశాను చెప్పుకోవడము తప్ప నిన్ను హీరోగా ఎవరైనా గుర్తించారా? నిన్ను ప్రత్యేకమైన వ్యక్తిగా ఎవరైనా గుర్తించారా? నిన్ను గుర్తించేట్లు వాళ్ళు చేశారా? నిన్ను వారన్న ఆటోగ్రాఫ్ ఇచ్చినంతసేపే ఇలా వారికి ఫ్యాన్స్ వస్తారు, వారికి వారికి ఎక్కువ పేరు వస్తుంది. కానీ నువ్వు ఇలా ఉండి ఫోటో దిగడం బట్టి, వారిని ఆనుకోవడం బట్టి నీకు అక్కడ ఏమైనా గౌరవం పెరిగిందా? వారి నుంచి వారిని వారిని హీరో చేసుకోవడం ద్వారా నీ గౌరవం ఏమైనా పెరిగిందా? నీకేమైనా ఉపయోగం కలిగిందా అనేది ఒకసారి ప్రశ్నించుకో. అలా లేదు, నీవు సమాజంలో వారి దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకోగానే నీకు సమాజంలో గౌరవం పెరిగిందా అంటే సమాజంలో లేదు, వారి దగ్గర లేదు. అంటే నీ రియల్ హీరో ఎవరు? నీ ఈ రియల్ హీరో నేనేం చేస్తుంది? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీవు వాళ్ళ దగ్గరికి అన్న అన్న అని పరిగెత్తుకుంటూ ఉరుకుతావు, ప్రాణం ఇడిసేటంత ప్రేమిస్తావు. కానీ నీ ప్రాణం పోతుంది అని అంటే వచ్చి నిన్ను కాపాడేవాడెవరు? నీకు ఇబ్బందులు కలుగుతున్నాయంటే నిన్ను విడిపించేవారు ఎవరు? నీకు కలుగుతున్న కష్ట నష్టాల నుంచి నిన్ను దాటించేవారు ఎవరు? నువ్వు తెలిస్తే లేక చేస్తున్న పాప శాపం నుంచి నిన్ను విడిపించేది ఎవరు? ఆ సమయానికి వారు వస్తారా? వారు రారు. ఎందుకు రారు? వారు ఫుల్ బిజీ, వారి వృత్తి, వారి జీవితం వారు అది చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ నువ్వు ఇదేని చూసి నడుస్తున్నావు? నేటి క్రైస్తవుడా, క్రైస్తవ యువకుడా, ఒక్కసారి నిన్ను నీవు దర్శించుకో, నిన్ను నీవే పరీక్షించుకో, నిన్ను నీవు నీతోనే మాట్లాడుకో. నీ జీవితం ఏమిటి? అవును, నేను వారింట పరిగెత్తుతున్నాను, వారు ఫోటోగ్రాఫ్ ఉన్నంత మట్టుకే, తర్వాత నన్ను వారు గుర్తించరు, వారు నాకు తెలుసు అని నన్ను సమాజం గుర్తించదు. నన్ను ఎవరు గుర్తించాలా? నేను సమాజంలో ఒక గుర్తింపు కలిగిన వ్యక్తిలాగా ఎలా ఉండాలా? గుర్తింపు కలిగిన వ్యక్తిలాగా నేను ఎలా ప్రవర్తించాలా? నాకు ప్రత్యేకమైన గుర్తింపు రావాలి అంటే నేను ఎవరిని కలుసుకున్నాలా?
ఎవరిని కలుసుకుంటే నాకు ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది, ఎవరిని కలుసుకుంటే నేను ఒక ప్రత్యేకమైన రీతిగా సమాజంలో బ్రతుకుతాను, సమాజం నన్ను గౌరవిస్తుంది అనేది ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. జ్ఞాపకం చేసుకో. నీవు రియల్ హీరోని కలవాలనుకుంటున్నావా? నీకు రియల్ హీరోని నేను పరిచయం చేస్తాను. సర్వలోకమునకు సృష్టికర్త అయిన దేవుడు సర్వమానవాళి కోటి పాపము కొరకు తన్ను తాను తగ్గించుకొని కుమారునిగా భూమి మీదకి వచ్చి పాపుల మధ్యలో నివసించాడు. పాపుల మధ్యలో నివసించి సర్వమానవాళి కోటి పాపమంతా తొలగించాలి అనుకున్నాడు. తొలగించుట కొరకు అతి పరిశుద్ధుడైన దేవుడు పాపుల చేత హింసింపబడ్డాడు, పాపుల చేత కొట్టబడ్డాడు. నీ కొరకు తొమ్ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలను ఆయన అనుభవించాడు. నీ కొరకు గాయములను అనుభవించాడు. నీ కొరకు ఉమ్ములను భరించాడు. ఎందుకు చేశాడో తెలుసా? ఇవన్నీ నిన్ను హీరోగా చేయడానికి. ఆయన రియల్ హీరోగా వచ్చాడు, నిన్ను రియల్ హీరోగా చేయాలనుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? నీవున్న బంధకాలలో, నీవున్న పాపంలో, నీవున్న శాపం నుంచి, నీకున్న ఇబ్బందుల నుంచి, సమాజంలో నీకు లేని పేరును నీకు ఇవ్వడానికి, సమాజంలో నీకు లేని పేరు ఇవ్వడానికి, సమాజంలో ప్రత్యేకమైన గౌరవం నీకు ఇవ్వడానికి, నిన్ను తన హీరోగా చేయడానికి, నిన్నే తనలో చూడడానికి, నిన్నే తన జనముగా ప్రచారము చేయడానికి ఆయన నీ కొరకు వచ్చాడు. ఆ రియల్ హీరోను నువ్వు చూడు. అమ్మ, మేము క్రైస్తవులమే, మేము చూస్తున్నాం, మేము సండే సండే చర్చికి వెళ్తున్నాం, గుడ్ ఫ్రైడే అటెండ్ అవుతున్నాం, ఈస్టర్ డే అటెండ్ అవుతున్నాం, క్రిస్మస్ అయితే ఓ అంగు ఆర్భాటాలతో చేసుకుంటున్నాం, మేము ప్రతి సండే వెళ్తున్నాం కదా అనుకుంటున్నావా? ప్రతి సండే ఎవరికి కావాలి? ప్రతి సండే పరిశుద్ధులకు కావాలి, నటించే వారికి కాదు. లోపల ఒకరిని ఉంచుకొని అనుచా ఆచారంగా మందిరంకు వచ్చే జీవితము రియల్ హీరో కాదు. ఎప్పుడనంటే నీవు దేవునికి ఇష్టంగా బ్రతకాలి అనంటే దేవుని నీ హృదయంలో చేర్చుకో, నీ హృదయంలోకి దేవుణ్ణి రియల్ హీరోగా చేసుకో. అప్పుడు ఆయన నీలోకి వస్తాడు. ఆయన నీలోకి వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఆయన నీలో ఉండి నీకు ఒక గుర్తింపు ఇవ్వాలనుకుంటున్నాడు. ఎలానో తెలుసా? నా కుమారుడి కొరకు నేను నలిగ నలగొట్టబడ్డాను, నా కుమారుడి కొరకు నేను ఇంతగా శిక్షను భరించాను, ఆయనను ఇప్పుడు ఎలా చేస్తాను? హీరోగా చేస్తాను. హీరో అంటే సమాజంలో ఒక గుర్తింపు, సమాజంలో ఒక పేరు కలగజేస్తాను. ఎలానో తెలుసా? నేను నా కుమారుడి జీవితంలోకి వస్తాను. దేవుడు నువ్వు అంగీకరించినట్టయితే నీ జీవితంలోకి వస్తాడు. నీ జీవితంలోకి వచ్చిన దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి నిన్ను ప్రకాశమానంగా వెలిగిస్తాడు. ఈ చీకటి లోకంలో, ఈ సమాజంలో చీకటి బ్రతుకులు బ్రతుకుతున్న ప్రజల యొద్దకు నిన్ను వెలుగుగా పంపిస్తాడు. వారిని విడిపించుటకు తన వెలుగును ప్రకాశింపజేస్తాడు. నీ నోటిలో తన మాటలు ఉంచుతాడు. తన నీ నోటిలో ఉంచిన ఆ మాటలు బంధకాలలో ఉన్న ప్రజలను నీవు విడిపించుటకు వాటిని ప్రకటించేటట్టు చేస్తాడు. శాపంలో ఉన్న వారిని విడిపించుటకు ప్రకటించేటట్టు చేస్తాడు. నశించిపోతున్న వారిని దరి చేసుకుంటే చేర్చుకుంటకు ఆదరించే ఆత్మ నీలో ఉంచుతాడు. అప్పుడు దేవుడు ఇవన్నీ నీలో ఉండి చేస్తాడు. నీలో ఉండి సమాజంలో దేవుడు నిన్ను హీరోగా తింపుతాడు. అప్పుడు నిన్ను నిన్ను చూసిన ప్రజలు రక్షిస్తున్నావు, నరకము నుండి రక్షిస్తున్నావు, ప్రజల బాధల నుంచి నడిపి విడిపిస్తున్నావు, ఆకలి బాధల నుంచి విడిపిస్తున్నావు, ఆకలి లేని వారికి ఆహారం పెడుతున్నావు, బట్ట లేని వారికి వస్త్రములు ఇస్తున్నావు, అన్ని నీతి కార్యములు నీవు జరిగిస్తున్నావు. ఎవరిని చూసి? నీ హృదయంలో చేర్చుకున్న రియల్ హీరో యేసు ప్రభుల వారిని చూసి యేసు ప్రభుల వారు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము తండ్రి నీకు ఇచ్చిన అధికారము చొప్పున నీవు చేయడము ద్వారా అక్కడ తండ్రికి ఇచ్చిన విలువ, అనగా క్రీస్తు యేసుల వారికి ఇచ్చిన విలువ, అనగా క్రీస్తు యేసుల వారికి ఇచ్చిన గౌరవ మర్యాదములు నీకు దొరుకుతున్నాయి. నీకు దొరికినప్పుడు నీవే రియల్ హీరో. అప్పుడు నువ్వు నిలబడ్డప్పుడు సమాజము, నువ్వు ప్రకటించడానికి వెళ్తున్నప్పుడు, నువ్వు బోధించేందుకు వెళ్తున్నప్పుడు, నువ్వు రోడ్డు వెంబడి నడుస్తున్నప్పుడు, నువ్వు పాడుతున్నప్పుడు, నువ్వు ఆరాధన చేస్తున్నప్పుడు, నువ్వు మందిరంలోకి బయలుదేరుతున్నప్పుడు అదే సమాజము నీ యొద్దకు వచ్చి అన్న ఒక ఆటోగ్రాఫ్, అన్న ఒక ఫోటో, అన్న ఒక స్మాల్ ఫోటో అని నిన్ను బ్రతిమిలాడుతారు. నిన్ను రియల్ హీరోగా చేసిన హీరోను నీవు రియల్ హీరోను చేర్చుకున్నావు అనుకో యేసు ప్రభుల వారిని, నిన్ను హీరోగా చేసిన అతను, నిన్ను హీరోగా చేసిన అతని ద్వారా నిన్ను నిన్ను ప్రజలు హీరోగా గుర్తిస్తారు. నిన్ను ప్రజలు ప్రత్యేకంగా విన్నప్పుడు ప్రజలు గుర్తిస్తారు, ప్రజలు గుర్తిస్తారు. ఆయన బలవంతుడై ఉండి బలహీనుడయ్యాడు, సర్వశక్తిమంతుడై శక్తిహీనుడయ్యాడు నీ కొరకు, నిన్ను బలపరచుట కొరకు, నిన్ను శక్తితో రింపుట కొరకు ఆయన ఆ విధంగా ఉన్నాడు. ఆయన సిలువలో తీర్పు పొందాడు నీవు నీ కొరకు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, మా మరణ శాసనాన్ని కూడా నీ కొరకు త్రుంచి వేస్తాడు. మరణాన్ని త్రుంచి వేసి సిలువలో నీకు మరణము లేదు, నీకు విజయం ఉంది. నువ్వు ప్రకటించిన ప్రతి చోట చనిపోయేవారు విడుదలనిస్తాను, వారికి జీవం ఇస్తానని దేవుడు నీ లోపల నుండి కార్యములు జరిగిస్తున్నాడు, జరిగిస్తాడు. కాబట్టి అప్పుడే నీవు సమాజంలో ఒక హీరో. నీవు ఎవరెంబటో పరిగెత్తడం కాదు, సమాజం నీ వెనుక పరిగెత్తుతుంది, సమాజం నీతోనే పరిగెత్తుతుంది. అది నువ్వు కోరుకునాలి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే ఇక్కడ ఏం వాక్యం సెలవిస్తుందనంటే మనకు దేవుడు సర్వలోక మాలిన్య పాపము కొరకు సర్వశక్తిమంతుడు మన కొరకు వచ్చి ఉన్నాడు. ఆయన మన నోటికి ఆహారంగా వచ్చి ఉన్నాడు కదా. ఇంతటి రియల్ హీరోని మనం తీసుకునాలి. తీసుకుంటే ఆయన కొట్టబడ్డ ఒక్కొక్క దెబ్బ నీ జీవితంలో నిన్ను హీరోగా మార్చాలి. ఆయన నీ కొరకు నలగొట్టబడ్డ ఆ ముళ్ళ కిరీటము నీ తలంపులు మార్చబడాలి. అవన్నీ రియల్ హీరో నీకు నేర్పిస్తున్నాడు. నువ్వు నేర్పించినప్పుడు వీటన్నిటిని నువ్వు ధరించుకొని అప్పుడు నీవు నటిస్తావు. నటించడం కాదు, నువ్వు బ్రతకడం మొదలు పెడతావు చూడు. అక్కడ వారికి నేర్పిస్తే వారు అందులో పాత్రలుగా నటించాలి. ఇక్కడ నీకు నేర్పిస్తున్న ఈ హీరో నిన్ను పాత్రగా తయారు చేస్తాడు. ఈ పాత్రలో సమస్తము రింపాడు. ఈ పాత్రలో అన్నీ నీకు ఇమిడించుంచాడు. ఈ పాత్రలో రింపిన వాటిని నువ్వు ఉపయోగించు. విస్తారంగా పొంగిపోయే అర్ల అనుభవంలో నుండి నువ్వు విస్తారంగా ప్రజలకు ఇవ్వడం ఆరంభించు, ప్రజలకు ఇవ్వడం ఆరంభించు. అప్పుడు నీవు హీరోగా నిన్నే సమాజం గుర్తిస్తుంది. కాబట్టి నీ రియల్ హీరో ఈ వాక్యం విన్న తర్వాత యేసు ప్రభువును చేర్చుకుంటేనే నీకు రియల్ జీవితం ఉంది. లేదు అని నీవు నలుగు త్రోవలు తప్పి నమ్ముకున్నాను కదా అని ఉండకు. నమ్ముకున్నాని క్రైస్తవుడు ఉండకూడదు, కానీ క్రీస్తును హృదయంలో చేర్చుకునాలి. ఎప్పుడు నమ్ముకున్నవాడు అమ్ముకుంటాడు తన జీవితాన్ని, కానీ క్రీస్తును నమ్మినవాడు నమ్మకం కలిగి బ్రతుకుతాడు. నమ్మకము స్థిరమైన పునాది పైన నిలబడతాడు. క్రైస్తవుడు బలమైన పునాదిగా నిలబడితేనే ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా అందులో నుంచి కదలలేడు. కాబట్టి నీవు గనక ఈ విధంగా చేస్తే నిన్నే దేవుడు హీరోగా ప్రజలకు ప్రకటన చేస్తాడు. ఇది గుర్తుంచుకొని దేవుడు మన ఆత్మల నిమిత్తం ఈ మాటలు దీవించి మన హృదయాలలో మన జీవితాలలో రియల్ హీరోగా మర్చుకున్నామో ఆయన పడ్డ బాధలలో నుండి మనకు బలాన్ని ఇస్తాడు, శక్తినిచ్చి మనల్ని వాడుకుంటాడు. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మని దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the lord.